హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నాలుగు వందల తొంభై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండి పద్దెనిమిది నుండి ముప్పై ఒకటి సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఏ సంస్థ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందనే వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఐదు వందల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్ట్ నేమ్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్. వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు మరియు లోకల్ లాంగ్వేజ్ పై పట్టున్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. బేసిక్ పే కానీ, డిఏ కానీ, హెచ్ఆర్ఏ కానీ, సీసీఏ కానీ, స్పెషల్ అలవెన్సెస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి online test followed by local language test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ మినిట్స్ టైం ఇస్తారు. నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్, ఎలిమెంటరీ అర్థమెటిక్ ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks. Total hundred marks hundred questions eighty minutes time ఇచ్చారు. ఇంగ్లీషు మరియు హిందీలో కానీ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఇంగ్లీష్, హిందీ, తెలుగులో ఎగ్జామినేషన్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు కూడా సేమ్ ఇంగ్లీషు, హిందీ, తెలుగులోనూ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకుంటే గుంటూరు, విజయవాడలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశాడు. దేశవ్యాప్తంగా ఐదు వందల పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు.
బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి ఆఫీస్ అసిస్టెంట్ రెగ్యులర్ బేస్ మీద ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు మూడు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు ఉన్నాయి. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి టోటల్గా పదమూడు వేకెన్సీస్ ఉంటాయి. ఎస్సీ వాళ్ళకి రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఐదు వందల పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎస్సీ వాళ్ళకు ఓవరాల్గా అరవై ఐదు పోస్టులు, ఎస్టీ వాళ్ళకు ముప్పై మూడు, ఓబీసీ వాళ్ళకు నూట ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల యాభై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.